హాయ్ అండి, నమస్తే, welcome to vijjis world. చాలా రోజుల నుంచి bhyravakona వెళ్ళాలనుకుంటున్నాం, కానీ ఆ టైం రాక కుదరలేదు. అనుకోకుండా ఓ రోజు వెళ్ళాము. అయితే మా ఎక్స్పెక్టేషన్స్కి రియాలిటీకి ఎంత తేడా ఉందో ఈ వీడియోలో చూపిస్తాను. మీలో ఎవరైనా bhyravakona విజిట్ చేసినట్లయితే మీ ఎక్స్పెక్టేషన్స్కి రియాలిటీకి తేడా ఏమైనా ఉందా, సేమ్ ఉందా అనేది కామెంట్స్లో షేర్ చేయండి. ఇది ప్రకాశం జిల్లాలో ఉంది. సిఎస్పురం మండలంలో అంబవరం కొత్తపల్లి అనే గ్రామానికి దగ్గరలో ఉంది. అయితే మేము పామూరు నుంచి వెళ్ళాము. ఇది ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లా సరిహద్దుల్లో ఉంది. చుట్టుపక్కలంతా నల్లమల ఫారెస్ట్, అటువైపు ఇటువైపు అడవి, మధ్యలో రోడ్డు. చూడ్డానికి జర్నీ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ ఒక హైవే రోడ్ పనులు జరుగుతున్నాయి. ఇది అనంతపురం టు అమరావతి రోడ్ అంట. ఈ రోడ్డు పనులు కనుక కంప్లీట్ అయితే మనకి గుంటూరు నుంచి రావడానికి రోడ్ ఈజీగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది, అప్పుడే స్టార్ట్ అయింది. మామూలుగా అయితే అంతకు ముందు నుంచి కూడా వర్షాలే ఉన్నాయి కాబట్టి వాటర్ ఫుల్గా ఉండుంటాయి. ఆ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంటది అనుకుని వెళ్ళాము. ఇక్కడ నేచర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, వెదర్ కూడా చాలా బాగుంది. ఈ bhyravakona కి డైరెక్ట్ బస్ అయితే లేదండి, కార్తీక మాసంలోనే ఉంటాయంట బస్సులు.
ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది. ఈ చెక్ పోస్ట్ దగ్గర టికెట్ తీసుకొని వెళ్ళాలి.
ఈ చెక్ పోస్ట్ దాటిన తర్వాత అన్నదాన సత్రాలని కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయంట, దూరం నుంచి వచ్చే వాళ్ళు ఫ్రెష్ అవ్వడానికి అట్లాగా. అయితే విడి రోజుల్లో అంత ఎక్కువ జనం ఉండరు, కానీ కార్తీక మాసం, శివరాత్రి ఆ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుందంట. సో అట్లాంటప్పుడు అయితే అవన్నీ ఫుల్ అయిపోతాయి. ఫైనల్లీ రీచ్ అయ్యాము. ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర స్నానం చేసేసి తర్వాత దేవుని దర్శనం చేసుకోవాలి.
ఇక్కడ లేడీస్కి మాత్రం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ ఉన్నాయి.
ముందు నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, వాటర్ చాలా ఉంటాయేమో అనుకున్నాము. బట్ ఇక్కడ వాటర్ అంతగా అయితే లేదు. కానీ ఇయర్ మొత్తం అయితే ఇలా సన్న దారలా అయితే వాటర్ ఫాల్ ఉంటుందంట. లాస్ట్ టైం ఒకసారి మా సిస్టర్ వాళ్ళు వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్ ఫుల్గా ఉందండి. ఆ వీడియో నేను పోస్ట్ చేశాను. అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది. ఆ వీడియో క్లిప్ కూడా చూడండి. ఇంక ఇక్కడ మా వాళ్ళు అయితే ఆ వాటర్లో స్నానం చేసేసి వచ్చేసారు. ఇంకా వీళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తే ఇంకా మేము దర్శనానికి వెళ్తాము. ఈలోపు ఇక్కడ మీకు ఈ వాటర్ పడిన వాటరు ఇక్కడ ఈ గుండంలో ఉంటాయన్నమాట, అది చూపిస్తాను. ఇక్కడ ఇయర్ మొత్తం ఇలా సన్నటి దారైనా సరే వాటర్ ఫాల్ ఉంటుందంటండి. ఇదిగోండి, పైనుంచి పడిన వాటరు ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇది నిండిన తర్వాత మళ్ళీ కింద ఉన్న గుండంలోకి వెళ్తాయి. ఆ తర్వాత అది కూడా నిండిందంటే ఇంకా ముందుకు వెళ్తాయి అన్నమాట. ఈ వాటర్ ఫాల్ సుమారుగా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ హైట్ నుంచి పడతా ఉంటుంది. ఇది మొత్తం చుట్టూ అడవే కాబట్టి కొండపైన యానిమల్స్ అవి తిరుగుతూ ఉంటాయి. సో కొండపైకి ఎక్కరాదు అని ఇక్కడ పోలీస్ వాళ్ళు బోర్డు కూడా పెట్టారండి. జనరల్గా మనకి వాటర్ ఫాల్స్ ఉన్నప్పుడు ఆ కొండ మీద నుంచి దూకటం అదంతా కూడా సరదాగా ఉంటుంది కదా కొంతమందికి. మేము వెళ్ళిన దగ్గర నుంచి లైట్గా వర్షం పడుతూనే ఉంది. వాటర్ ఫాల్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఏరియా మొత్తం వాటర్తో నిండిపోతుందండి. ఏరులాగా ప్రవహిస్తూ ఉంటుంది వాటరు. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనం వచ్చిన దారి. ఈ పక్కనే ఆర్చ్ ఉంది చూసారా, ఈ ఆర్చ్లో నుంచి లోపలికి వెళ్ళాలి దర్శనానికి. ఇక్కడ క్షేత్రపాలకుడు భైరవుడు అవటం వల్ల ఈ ప్లేస్కి bhyravakona అనే పేరు వచ్చిందంటండి.
ఇక్కడ ఒకే పెద్ద బండరాయిలో ఎనిమిది గుహాలయాలు చెక్కి ఆ ఎనిమిది గుహాలయాల్లో కూడా శివలింగాల్ని ప్రతిష్ఠ చేశారండి. ఆ శివలింగాలన్నీ కూడా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు. ఇంకా ఇక్కడ కొంచెం పైకి మెట్లెక్కి వెళ్ళినట్టయితే అక్కడ త్రిముఖ దుర్గాదేవి అమ్మవారి ఆలయం కూడా ఉందండి. అమ్మవారు మూడు ముఖాలతో ఇక్కడ మనకి దర్శనం ఇస్తారు. ఇక్కడ పైనుంచి పడుతున్న ఈ వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్ మొత్తం కంప్లీట్గా ఫుల్ అయిపోయి ఇక్కడంతా కూడా వాటర్ ప్రవహిస్తూ ఉంటదంటండి. కార్తీక మాసంలో ఈ ప్రవహించే నీటిలో చంద్రబింబం పడి ఆ చంద్రుని వెలుతురు అమ్మవారి విగ్రహం మీద పడి చాలా కాంతిగా కనిపిస్తుందంట. కార్తీక మాసంలో అయితే ఇక్కడ భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ క్యూ లైన్స్. ఇక్కడ నుంచి ఇంకా కిందకి దిగి వెళ్తే ఇక్కడ మనకి గుహాలయాలు ఉంటాయి. ఇటు నుంచి ఇక్కడ స్టెప్స్ దిగేసి కిందకి వెళ్తే మనకి భైరవేశ్వరుడి ఆలయం వస్తుంది. ఈ కనిపిస్తున్న గోపురం అదే. ఈ ఆలయం బాగా పురాతనమైందండి, ఆరో శతాబ్దానికి చెందింది. ఇక్కడ చాలా వింతలు విశేషాలు జరుగుతూ ఉంటాయని చెప్తుంటారు. ఇక్కడ క్షేత్రపాలకుడైన కాలభైరవుని మండపం ఇది. ముందుగా కాలభైరవుని దర్శనం చేసుకున్న తర్వాత ఆ పరమశివుని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. ఇక్కడ నుంచి చూసినట్లయితే ఈ స్టెప్స్ ఎక్కితే బయటికి వెళ్ళిపోవచ్చండి. ఇటువైపు వెళ్ళినట్లయితే ఇక్కడ ఇవేనండి గుహాలయాలు. ఒకే కొండరాతిలో నిర్మించిన గుహాలయాలు ఇవన్నీ కూడా. ఇలాంటి చిన్న చిన్న శివలింగాలు ఇక్కడ మొత్తం ఒక నూట ఎనిమిది ఉంటాయంట. ఇక్కడ త్రిమూర్తుల్ని దర్శనం చేసుకునే అవకాశం ఉంటుందండి. ఈ ప్రతి గుహాలయానికి అటువైపు ఇటువైపు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి విగ్రహాలు ఉంటాయి. అలానే ద్వారపాలకుల విగ్రహాలు కూడా ఉంటాయండి. ఇక్కడ ఇక్కడ మనం చూస్తుంది శ్రీ అష్టకాల ప్రచండ భైరవలింగం. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ బ్రహ్మదేవుడు, ఆ తర్వాత ద్వారపాలకుడు ఉన్నారు. ఈ ద్వారానికి అటువైపు ఒక ద్వారపాలకుడు, విష్ణుమూర్తి విగ్రహం ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒకే బండరాయి మీద చెక్కినవి. ఇవన్నీ ఆరో శతాబ్దం నాటి వంట. నందీశ్వరుడు, చండీశ్వరుల విగ్రహాలతో సహా ఇక్కడ చాలా చక్కగా చెక్కారండి. మీలో ఎవరైనా ఈ bhyravakona ప్లేస్కి వెళ్ళినట్లయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. మనకి ఫుల్గా వాటర్ ఫాల్ ఉన్న టైంలో అయితే ఇక్కడంతా కూడా వాటర్ ఉంటాయండి. ఇక్కడ శివుడి పాదాల దగ్గర నుంచి కూడా వాటర్ వస్తూ ఉంటాయి.
ఇక్కడ కనిపిస్తున్న ఈ మెట్లకి పైకి వెళ్ళినట్లయితే త్రిముఖ దుర్గాదేవి ఆలయం ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకుని పైకి వెళ్దాం అనుకునే లోపు మాకు వర్షం బాగా పెద్దగా అయిందండి. ఇంకా వెళ్ళటానికి కుదరలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాం అనుకుని రిటర్న్ అయ్యాము. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినందుకు ఫ్రీయే కదా.